ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి, ఐదేళ్ల పాటు ప్రజాపాలన అందించే దిశగా స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్ ఎన్నుకోవడం అనేది ప్రతి ఒక్క ఓటర్ విధి. రాజకీయాలకు అతీతంగా జరగాల్సిన ఎన్నికలు కాస్త రాజకీయ రంగు పులుముకోవడంతో పోటీలో ఉన్న అభ్యర్థులు ఎవరికి వాళ్ళు తమ గెలుపు మీద ఆశలు పెట్టుకొని అత్యాశతోటి అప్పులు అప్పులు చేస్తూ ఓటర్లకు తాయిలాలు పంచుతున్న నేపథ్యం. ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క తరహాలో ఓటికి ఐదు వందల నుంచి రెండు వేలు చొప్పున పంపకాలు కొనసాగించారు, కొనసాగిస్తూనే ఉన్నారు. ఒక్కసారి మీరు ఆలోచించాల్సిన అవసరం ఏంటంటే, ఒక వెయ్యి రూపాయలు కనుక ఓటుకి ఇస్తే ఆ ఓటర్కి ఐదేళ్లలో పడుతున్న అమౌంట్ ఎంత అంటే కేవలం అర్ధ రూపాయి. అంటే మీ విలువ గ్రామాలలో అర్ధ రూపాయికి వెలగట్టినట్టుగా లెక్కలేసుకోవాలి. ఎందుకంటే అర్ధ రూపాయి అనేది ఈ రోజుల్లో రూపాయికి విలువ లేని రోజులు. అటువంటిది ఒక ఓటర్కి రోజుకు అర్ధ రూపాయి చొప్పున ఏ రాజకీయ పార్టీ అభ్యర్థి అయినా మిమ్మల్ని అర్ధ రూపాయి కొనుక్కున్నట్లు లెక్క. అంటే ఐదే అంటే ఒక వెయ్యి రూపాయలు కనుక ఒక ఓటుకి ఇస్తే మీ విలువ అర్ధ రూపాయితో లెక్కేసుకోవాలి. ఐదు సంవత్సరాల పాటు లెక్కేస్తే పద్దెనిమిది వందల ఇరవై ఐదు రోజులు, దాన్ని డివైడెడ్ బై వెయ్యి రూపాయలు లెక్కేస్తే కేవలం యాభై నాలుగు పైసలు మాత్రమే వస్తుంది. ఇవాళ రేపట్లో అడుక్కునేటోడు కూడా ఒక రూపాయి రెండు రూపాయలు వేస్తే పైకి కింది చూస్తున్నాడు, నువ్వేం ధర్మం చేస్తున్నావు బాబు, మినిమం ఐదు రూపాయలు లేదా పది రూపాయలు ధర్మం చేస్తేనే నువ్వు ధర్మం చేసినట్టు లెక్క, నీ రూపాయలు రెండు రూపాయలు నాకు లెక్క అన్న తరహాలో చూస్తున్నారు. అంతకన్నా దిగజారిపోయి ప్రస్తుతం ఓటర్లు అర్ధ రూపాయి కోసం అరువులు చేస్తున్నారు. కాబట్టి ఒక్కసారి ఆలోచించి నిజమైన ప్రజాప్రతినిధి, పనిచేసే ప్రజాప్రతినిధి ఎవరైనా కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, మనల్ని ముంచకుండా మంచోడిని ఎన్నుకోండి. అంతే తప్ప మంచిని వదిలిపెట్టి ముంచేటోడిని పెట్టుకుంటే మనం అర్ధ రూపాయి ఈరోజు ఆశపడుతుంటే రేపు మనల్ని ఐదు వందల రూపాయలకు ఐదు సంవత్సరాలు అమ్మే అవకాశం ఉంది. కాబట్టి ఒక్కసారి ఏ గ్రామ పంచాయతీ ఎన్నికలైనా ఒక్కసారి రాజకీయ పార్టీలకు అతీతంగా మీరు తీసుకునే అర్ధ రూపాయి విలువ విలువ ఎంత దిగజారిపోతుందో అర్థం చేసుకోండి. ఓటుకు నోటు కాకుండా కేవలం వ్యక్తిని బట్టి సర్పంచ్ ఎన్నుకొని గ్రామ పంచాయతీ అభివృద్ధికి బాటలు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది Journalist టీవీ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.